Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి మీరు జిల్లా కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కొత్తగా మరొకటి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులైతే మీకోసం మేము టూ కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఇందులో మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్తో మీకు మెగా కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ ఒక్క కోర్సులోనే మీరు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ పొందవచ్చు. దీనితో పాటు ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఆల్ ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి thirty thousand plus bits, English and Telugu మీడియంలో ఉన్నటువంటి థర్టీ థౌజండ్ ప్లస్ బిట్స్ పొందవచ్చు. ఇంకా thirty previous papers, two thousand twenty two court జాబ్స్కి సంబంధించిన థర్టీ ప్రీవియస్ పేపర్స్ మీకు ఈ కోర్సులోనే వస్తాయి. దీనితో పాటు ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ కూడా మనకి అఫీషియల్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్లను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే పొందవచ్చు. మీకు ఈ ఒక్క కోర్సులోనే మీకు ఇవన్నీ కూడా అవైలబుల్లోకి వస్తాయి. మీకు ఈ కోర్స్ వద్దు, మీకు ఓన్లీ పీడిఎఫ్సే కావాలి అనుకుంటే మరొక కోర్స్ కూడా ఉంది. సో ఇందులో మీకు thirty previous papers, G K English medium and Telugu మీడియంకి సంబంధించిన twenty thousand plus bits, English లాంగ్వేజ్కి సంబంధించి సబ్జెక్ట్స్ వైజ్గా ten thousand five hundred plus bits previous bits ఉంటాయి. ఇంకా current affairs, static G K English medium and Telugu medium, ఇంకా మీకు అన్ని టాపిక్స్ కవర్ చేసినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు ఈ పీడిఎఫ్ కోర్సులు అయితే ఉంటాయి. ఇవి వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు అవైలబుల్లో ఉంది. సో డిస్క్రిప్షన్లో మీరు బీఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ హోమ్ పేజ్లోనికి వచ్చిన తర్వాత మీకు ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. సో ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ రెండు కోర్సులు కనిపిస్తాయి. సో ఇమీడియట్గా తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి.
ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అండి. మీరు ఈ వెబ్సైట్లోనికి వచ్చినట్లయితే మనకి కొత్త నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ లింక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే మనకి twelfth March two thousand twenty ఫైవ్న recruitment cell నుంచి మనకి డిస్ట్రిక్ట్ జడ్జి పోస్టులని భర్తీ చేయడానికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద టోటల్ ఫోర్టీన్ వేకెన్సీస్తో ఎంట్రీ లెవెల్ క్యాండిడేట్స్ని రిక్రూట్ చేసుకోవడానికి ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద అంటే గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి notification issued for recruitment to fourteen posts of district judge entry level and direct recruitment twenty five percentage quota for the year two thousand twenty five అని చెప్పేసి ఇచ్చారు. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఈ పద్నాలుగు డిస్ట్రిక్ట్ జడ్జి పోస్టులని భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఆ జిల్లా కేంద్రంలో ఉండేటువంటి జిల్లా కోర్టుల్లో జడ్జిగా పనిచేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ అయితే ఇచ్చారు. ఓసీ క్యాండిడేట్స్కి ఫోర్ వేకెన్సీ, ఈడబ్ల్యూఎస్కి టూ వేకెన్సీ, బీసీఏకి వన్ వేకెన్సీ, బీసీబీకి టూ వేకెన్సీ, ఇంకా మిగిలినటువంటి క్యాండిడేట్స్కి ఈచ్ కేటగిరీకి సంబంధించి వన్ వేకెన్సీ చొప్పున కేటాయించడం జరిగింది. టోటల్గా ఫోర్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ డిస్ట్రిక్ట్ జడ్జికి సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద విడుదలైనటువంటి పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే ఇక్కడ మీకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ ఫస్ట్ లా డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ అయి ఉండాలి. దీనితో పాటు సెవెన్ ఇయర్స్ మీరు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసినటువంటి క్యాండిడేట్స్ అయితే ఉండాలని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో లా డిగ్రీతో పాటు సెవెన్ ఇయర్స్ ఎవరైతే అడ్వకేట్గా వర్క్ చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారి అప్లికేషన్స్ పెట్టుకోవాలి. మినిమం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మ్యాక్సిమం నలభై ఐదు సంవత్సరాల వరకు మనకి ఇక్కడ ఏజ్ లిమిట్ అయితే ఉండాలని డీటెయిల్స్లో ఇచ్చారు. దీనితో పాటు ఇక్కడ S C S T, O B C and E W S క్యాండిడేట్స్కి సంబంధించి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సో మీరు త్రీ ఇయర్స్ కూడా ఏజ్ రిలాక్సేషన్ కలుపుకుని అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకి ఆల్ ఇండియా ఎలిజిబుల్ సిటిజన్స్ అందరూ కూడా ఎలిజిబులే కాబట్టి ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే ఫస్ట్ మనకి స్క్రీనింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి ఉంటుంది. హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే మనకి అడుగుతారు. టూ అవర్స్ టైం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మీరు ఫార్టీ పర్సెంటేజ్ అండ్ అబవ్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ని స్క్రీనింగ్ టెస్ట్ నుంచి షార్ట్ లిస్ట్ చేసి వన్ is to ten రేషియోలో రిటన్ ఎగ్జామినేషన్ నుంచి షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి వైవా వాస్ కూడా ఉంటుందన్నమాట. సో మనకి హండ్రెడ్ మార్క్స్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో టోటల్గా మనకి త్రీ పేపర్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే ఆ త్రీ పేపర్స్ ఏంటనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఫస్ట్ పేపర్ వచ్చేసి కాన్స్టిట్యూషన్ అండ్ సివిల్ లా, కాన్స్టిట్యూషన్కి సంబంధించి అలాగే సివిల్ లా అనేటువంటి టాపిక్ పైన క్వశ్చన్స్ వస్తాయి. తర్వాత క్రిమినల్ లా నుంచి వస్తాయి. ఇంకా ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి మనకి ఇక్కడ ట్రాన్స్లేషన్ అండ్ ఎస్ఏ రైటింగ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే ఇస్తారు. So English to Telugu and Telugu to ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ట్రాన్స్లేషన్ అండ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి సంబంధించి మనకి ఇక్కడ ఎస్ఏ రైటింగ్కి సంబంధించి సారీ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి సంబంధించి ఎస్ఏ రైటింగ్కి సంబంధించిన ఎగ్జామినేషన్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చేసి మనకి ట్రాన్స్లేషన్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో మీకు ఫార్టీ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ అయితే రావాలి. సో ఇందులో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్కి వైవా వాస్ అయితే ఉంటుందని ఇక్కడ క్లియర్గా మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ వైవా వాస్ చూసుకున్నట్లయితే మనకి ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంటుందని ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో మనకి వైవా వాస్ నుంచి అలాగే రిటన్ ఎగ్జామినేషన్ నుంచి వన్ is to three రేషియోలో తీసుకోవడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా మనకి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వీటికి సంబంధించినటువంటి సిలబస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. క్లియర్గా సిలబస్ కూడా ఇచ్చారు అన్ని టాపిక్స్కి సంబంధించి. సో మీరు అప్లికేషన్ ఫీ వచ్చేసి fifteen hundred rupees O C, B C, E W S candidates pay చేయాలి. Eight hundred rupees S C S T candidates pay చేయాల్సి ఉంటుంది. సో మీరు డిమాండ్ డ్రాఫ్ట్ అయితే తీయాలండి, డీడీ తీయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి Registrar Recruitment High Court of Andhra Pradesh Nelapadu Amaravati అనేటువంటి పేరు మీద మీరు డీడీ తీయాల్సి ఉంటుంది. సో మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నిటిపైన కూడా మీరు గెస్టెడ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సైన్ చేసి మీరు ప్రూఫ్కి సంబంధించిన స్టాంప్ వేయించుకొని ఇక్కడ ఇచ్చినటువంటి address the Chief Secretary to the Government, Government of Andhra Pradesh, General Administration S C F Department, Secretariat Buildings, Velagapudi, Amaravati, Guntur, Guntur district, pin code five triple two three eight అనేటువంటి యొక్క అడ్రస్కి మీరు ట్వంటీ సెవెంత్ మార్చ్ లోపు అప్లికేషన్స్ అయితే పంపించాలి. సో ఈ మంత్ ట్వంటీ సెవెంత్ మనకి లాస్ట్ డేట్ అనమాట. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ అయితే పంపించండి. సో ఇందులోనే మనకి అప్లికేషన్ ఫామ్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఫామ్ని మీరు ఫిలప్ చేసి అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాలి. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ చేసి మీరు ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.